ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేదలకి సేవలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 63,38,000 పెన్షన్లు ఉన్నాయి. ఇప్పటికీ దగ్గర దగ్గర 70% పెన్షన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే machilipatnam కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ దగ్గర దగ్గర అర్బన్లో వచ్చి 18,297, రూరల్ వచ్చి 11,749 పెన్షన్లు ఉన్నాయి. దాదాపు అర్బన్లో 79% డిస్బర్స్మెంట్ అయిపోయింది. రూరల్ వచ్చి 73% పెన్షన్లు డిస్బర్స్మెంట్ జరిగినాయి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు పెన్షన్లకి మొట్టమొదటి శ్రీకారం చుట్టింది 1983 తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆనాడు 70 రూపాయలతో ప్రారంభమైనటువంటి పెన్షన్ని తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని గత తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు 200 రూపాయలు మాత్రమే చేస్తే 2014 నుంచి 19 మధ్యలో 2000 రూపాయలు, 200 పెన్షన్లు 2000 రూపాయలు చేయడం జరిగింది. అట్లాగే 2000 నుంచి 3000 చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు 200 200 అని ప్రజల్ని మభ్యపెట్టారు. కానీ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ప్రభుత్వం ఫామ్ అయింది జూన్ అయితే జూలై 1వ తారీఖున ఏప్రిల్ నెల నుంచి కూడా కలుపుకుని 7,000 రూపాయలు పెంచిన పెన్షన్లు అందించడం జరిగింది. అట్లాగే ప్రతి నెల దగ్గర దగ్గర 63 లక్షల మంది నుంచి 63.5 లక్షల మందికి ఈరోజు ఈ పెన్షన్లు అందిస్తున్నాం. దగ్గర దగ్గర సంవత్సరానికి 35,000 కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసమే, పేదల కోసం ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. మన దరిదాపు రాష్ట్రాలు ఎక్కడ కూడా మన భారతదేశంలోనే అత్యధిక పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రం andhra pradesh రాష్ట్రం. 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. 4,000 రూపాయలు పెన్షన్లు ఇచ్చేయి ఈ రాష్ట్రంలో ఒక్క ఆంధ్ర రాష్ట్రమే. ఈ దేశంలో ఒక హర్యానాలోనే కేవలం ఒక 2,000 రూపాయలు ఇస్తున్నారు. మిగతా రాష్ట్రాలన్నీ కూడా వందల్లోనే ఉన్నాయి. అంటే పేదల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా 1వ తారీఖే పెన్షన్లు ఇవ్వాలి. తెల్లవారుజాము నుంచి 1వ తారీఖు ఒకవేళ ఆదివారం వస్తే ఒకరోజు ముందే ఇస్తున్నాం. 31వ తారీఖున 30వ తారీఖున తీసుకెళ్లి పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందించాలని కోరుకుంటూ.